ఈ ఆషాఢ సమస్త కులాలు అన్ని కులాలు ఈ ఆషాఢ మాసం అన్ని రోజులు కూడా అమ్మవారికి దుర్గమ్మ తల్లి సంగారెడ్డి ప్రజలు రాష్ట్ర ప్రజలు జిల్లా ప్రజలు రాష్ట్ర దేశ ప్రజలు ఈ ఆషాడం ఈ వర్షాకాలం గంగమ్మ తల్లి రైతులను మనల్ని చల్లగొడాలని మంచి వర్షాలు ఉండాలని ఈ ఆశాసంలో ఏడాది ఆశాసంలో అమ్మవారికి దుర్గమ్మ తల్లికి భవానీ మాతకు నైవేద్యం పెడతారు మీ అందరూ కూడా తెలుసు పండుగలు ఈ రోజు ఇంతమంది ప్రతి సంవత్సరం ఏడాది ఒకసారి ఈ రోజు బెస్తలు నేను ఉండే బెస్తలకి బెస్తల్లో బోనాలు చేస్తాం అట్లా మిగతా కుల చేస్తారు ప్రజలు బోన పెట్టారు దుర్గాపక్కలకి నైవేద్యం పెడతారు అందరినీ చల్లగా చూడమని కోరుతారు అమ్మ తల్లి అందరినీ చల్లగా చూస్తున్నారు ఇంకా సల్లగా చూడమని మనం అందరము కోరుతూనే ఉంటాం తల్లి

మా అమ్మ జమాయమ్మ మా అమ్మ జమాయమ్మ సంగారెడ్డికి మూడు వందల కిలోమీటర్లు మూడు వందల యాభై కిలోమీటర్లు దూరంలో ఉట్టిందిరా నాయన మా అమ్మ మా అమ్మ జమాయమ్మ అమ్మ మూడు వందల యాభై కిలోమీటర్లు ఉట్టి అవతల ఉట్టింది మా అయ్య ఉండేది సంగారెడ్డి పక్కన మా అయ్య పేరు చేస్తాం మా అయ్య పేరు జగ్గర మా అమ్మ ఆడికేం చూసిండు నన్ను బయటవాడే నేను మీ అందరితోటి ప్రతి సంవత్సరం ప్రతి పండుగ ప్రధానంగా ఈ ఆషాఢ మాసంలో మనము లాస్ట్ ఈ రోజు ఆషాఢ ఆదివారం లాస్ట్ పెద్ద ఎత్తున ఊరు యువకులు పెద్దలు తల్లులు మహిళలు అందరూ పెద్ద అందరూ కూడా ఈరోజు పాల్గొంటారు ఎవరి ద్వారా ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారో కూడా తెలియదు మొన్న మొన్న ఒంటి పిల్లలు కూడా వచ్చింది కాకపోతే ఆ మందు బాడీలా వాడే ప్రాబ్లం ఏంటంటే అరే మీ అయ్యను గుర్తులను గుర్తు అర్థమైందా మీరు ఊటి ఇరవై ఏళ్ళ నేను యాభై ఎనిమిది అందుకే మీ మిమ్మల్ని నన్ను గుర్తున్నా నేను మీ అయ్యలందరినీ గుర్తుపడతా విన్నారు కాబట్టి నేను మీ అందరిని ఒకటే గుర్తున్నారా తా కూడా అలవాటు ఇవ్వని లేదా ఉల్లు ఒక్క మాట అరే అదే ఇండ్రా ఒక్క మాట చెప్తున్నారా మీ అమ్మాయిని ఆయన మంచిగా చూసుకుంటారా మీ అమ్మా నాయన మంచిగా చూసుకోండి మీ అమ్మ నాయనని మంచిగా చూసుకోండి అమ్మ నాయన మనము ఉంటే మన పిల్లలు అర్థమైందా మీ అందరికి అమ్మ నాయన మంచిగా చూసుకోండి మంచిగా చదువుకోండి తాగుడు అలవాటు ఉన్నందుకు వారానికి ఒకసారి రెండు పెరుగులు ఏంటి రాదు అరేరా ఎందుకంటే నేను ఒక పేషెంట్ చూసినా తాగి వాళ్ళ లివర్ తాగింది ఆ లివర్ వాళ్ళ నాయన ఎంత అమ్మాయి వాళ్ళ అమ్మ నాయన వాళ్ళు మద్దతరి కుటుంబ కొడుకు లివర్ ఖరాబ్ అయింది ఆపరేషన్ చేయాలంటే యాభై లక్షలు చూపాలి మనం తాగాలెందుకు లివర్ ఖరాబ్ చేసుకోవాలి అమ్మాయిని పరిశ్రమ చేసుకురా అర్థమైందా అందరికీ సరే ఎవరికైనా గంజాయి తాగలవాట్ ఎవరికైనా అలవాటు బంద్ చేయండి రాజరా గంజా ఎవరైనా గఫ్లతో అలవాటు చేసి ఉంటే బంద్ చేసే బంద్ చేసే మంచిది కాదు ఎందుకంటే గంజా తాగితే మీ నర్రాలు పనిచేయవురా మీరు సంసారాన్ని పనికిరా ఎందుకురా అలవాటు ఉందా గంజాయి ఎవరికి అలవాట్ లేదు అలవాటు లేదా గిన్నె చేతులు లేచినాయి సరే అరే అయిపోయింది నేను చెప్పే ఈ దుర్గమ్మ జాతర బోనాల జాతర బ్రహ్మాండ చేస్తారా మనం అందరం ఆట పాటలతో మరి ఎత్తుకొని మంచిగా మనము ఈ బోనాలు ఇట్లనే చేస్తుందా ఖుషిగా చేసుకుందాం సంతోషంగా చేసుకుందాం అందరికి మాత్రం మర్చిపోకండి